నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, అంటే ఈ మధ్య కాలంలో మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి జాతకం చెప్పించుకుంటే చాలా రకాలుగా చెప్తూ ఉన్నారండి. అలా సరిగ్గా లేదని తెలుసుకొని ఇంకొక పంతుల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా జాతకం చూపించుకుంటూ ఉన్నాము. ఈ ప్రస్తుతం ఉన్న కాలంలో జాతకం అనేది మనం ఎంతవరకు నమ్మాలంటారు?
ఇక్కడ జాతకం అనేది వ్యక్తిగతమైనటువంటిది. యాక్చువల్గా ఈ జ్యోతిష్యము అనేటువంటిది మొదట వేదాల్లో వేదానికి ఉపాంగాలుగా ఉన్నాయి. దీన్ని జ్యోతిష్యము అని చెప్పడానికి కారణం ఏమిటంటే, జ్యోతి అంటే వెలుగునటువంటిది, వెలిగేటువంటి నక్షత్రాలు, నక్షత్రాల గురించి చెప్పేటువంటి శాస్త్రాన్ని జ్యోతిష్ శాస్త్రం అన్నారు. అయితే దీన్ని ఖగోళ విజ్ఞానం అంటున్నాం ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఒకప్పుడు దాన్ని జ్యోతిష్యం అనేవాళ్ళు. ఈ ఖగోళ విజ్ఞానము ఖగోళాన్ని గురించి చెప్పబడింది. అయితే తర్వాత కాలంలో వేదాల్లో ఎక్కడా కూడా వ్యక్తిగతమైనటువంటి జ్యోతిష్యం అనేటువంటిది ఉండదు. గ్రహాలు, వాటి యొక్క గమనాలు, వాటి గురించి స్థితిగతులు, ఈ భూమి మీద జరిగేటువంటి మార్పులను ఆ రోజున అంచనా వేయటానికి ఈ జ్యోతిష్యాన్ని వాడుకునేవాళ్ళు. అయితే కాలంలో తర్వాత తర్వాత కాలంలో దాన్ని వ్యక్తిగతంగా కూడా చెప్పొచ్చు అనేటువంటి ఉద్దేశంతో మన పూర్వీకులు చాలామంది దీన్ని జ్యోతిష్యాన్ని వ్యక్తిగతంగా చెప్పటం ప్రారంభించారు. అయితే ఈ వ్యక్తిగతంగా చెప్పటం కాకుండా తర్వాత సమూహంగా చెప్పటం, తర్వాత రాసులకు చెప్పటం, తర్వాత నక్షత్రాలకు చెప్పటం చేశారు. ఇవి తప్పు అయిపోతున్నాయి. వ్యక్తిగతంగా చెప్పేటువంటిది కూడా ఏమవుతుందంటే నీ విశ్వాసంతో పాటుగా చెప్పే వ్యక్తి యొక్క విజ్ఞానాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే ఆ వ్యక్తి ఎంత దూరం పరిశోధన చేసి దీన్ని ఈ రోజున చెప్తున్నాడు అన్నటువంటి దాని గురించి మనం అవగాహన ఉండాలి. అలా అవగాహన లేకుండా రాసులు ఇలా ఉన్నాయి, నక్షత్రాలు ఇవి తెలిసేసుకొని ఈ రాశిలో ఇలా ఉంటాయి, ఇలా ఉంటుంది, ఈ రాశిలో ఉంటే ఇలా ఉంటుంది అని చెప్పటం సరికాదు. ఎందుకంటే వ్యక్తిగతమైనటువంటి జ్యోతిష్యం కూడా ఆ వ్యక్తి యొక్క స్థితిగతిని బట్టి జ్యోతిష్యం అనేది వెలుగులోకి తీసుకెళ్లేదే కానీ అంధకారంలోకి తీసుకెళ్లేది కాదు. మనిషి జీవితంలో కూడా ఒక భయము లేకపోతే ఒక బాధ ఆవరించినప్పుడు ఎవరికి చెప్పుకోలేని స్థితిలో దాన్ని మానసికంగా దాటటం కోసం ఎవరో ఒక గురువు గారిని ఆశ్రయించినప్పుడు ఆ గురువు ఏదో ఒక ప్రామాణికంగా చెప్పకపోతే వీడు నమ్మడు. కాబట్టి ఆ రోజుల్లో ఏం చేశారంటే వర్షాలు ఎప్పుడు పడతాయి, అలాగే ఋతువులు మారినప్పుడు ఏ విధమైన పంటలు వేసుకోవాలి అన్నది జ్యోతిష్ శాస్త్రం ద్వారానే చెప్పారు. కాబట్టి అది జరుగుతుంది కాబట్టి ఋతువులు వ్యక్తిగతంగా కూడా వీడికి చెప్తే బాగుంటుంది, వీడిని ఇందులోంచి ఆ వ్యక్తిని మనం బయటికి తీయొచ్చు అన్నటువంటి సదుద్దేశంతో అంతకుముందున్నటువంటి ఋషులు, గురువులు వీళ్ళంతా ఏం చేశారంటే దీన్ని వ్యక్తిగతంగా చెప్పడం ప్రారంభించారు. అది ఆ వ్యక్తి యొక్క అనుభవాన్ని, చెప్పే వ్యక్తి యొక్క అనుభవాన్ని, చెప్పించుకున్నటువంటి వ్యక్తి యొక్క మానసిక స్థితిని బట్టి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, డాక్టర్ గారు ఒక టాబ్లెట్ రాశారు.
రాసి జ్వరం తగ్గిపోతుందని ఇస్తారు. యాక్చువల్గా అతనికి జ్వరం లేకపోయినా జ్వరం ఉందని వెళ్ళాడు అనుకోండి, నీకేం లేదని పంపిస్తే ఈ డాక్టర్ మంచోడు కాదు, నాకేమేం లేదంటాడు, వీడికి ఏం తెలియదు అంటాడు. లేదంటే అదే అతను జ్వరం లేదు నాయన అని చెప్పకుండా ఈ టాబ్లెట్ వేసుకో జ్వరం తగ్గిపోతుందని ఒక చక్కెర గోళీ ఇచ్చినా కూడా ఆ నమ్మకంతో వేసుకుంటే అతనికి తగ్గిపోతుంది. అంటే బిలీవింగ్ సిస్టమ్ ద్వారా ఇది ఇప్పటికీ నడుస్తుంది. కానీ ఇది చెప్పే వ్యక్తులు స్వార్థపూరితంగా వాళ్ళ యొక్క స్వార్థానికి ఎదుటివాడి యొక్క బలహీనతని లోపరుచుకొని వీళ్ళ స్వార్థంతో చెప్తే అది జరగదు.
అయితే గురువుగారు, ఇప్పుడు జాతకం కొంతమంది దాని ప్రకారమే ఫాలో అవుతూ ఉంటారండి. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా నా జాతకంలో ఈ విధంగా ఉంది అందుకే ఇది స్టార్ట్ చేస్తానని చాలా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అసలు మనం ఎంతవరకు నమ్మితే మంచిది?
అదే చెప్తున్నాను, జాతకం అనేటువంటిది ఫస్ట్ కూడా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఫస్ట్ నీ మీద నీకు నమ్మకం ఉంటూ ఒక విశ్వాసంతో ముందుకు వెళ్తే అది నీకు మేలు చేస్తుంది. అలా కాకుండా విజయ డయాగ్నోస్టిక్ అనేటువంటి ఒక ఇది ఉంది, దానికి కూడా మన వాళ్ళు రోహిణి నక్షత్రం పేరు మీద పూజలు చేస్తారు. ఇది ఎంత అన్యాయం! ఒక మన ఆరోగ్యానికి కావలసినటువంటి స్కాన్ చేసేవి, అలాగే రోగ నిర్ధారణ చేసేటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటికి పేరు రోహిణి నక్షత్రం అని ఉంటుంది. విజయ అనే వి అనే పేరు మీద ఉంది. మీరు కావాలంటే విజయ డయాగ్నోస్టిక్ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ పేరు అంటించి ఉంటుంది, మీరు చూడొచ్చు.
ఓకే.
రోహిణి నక్షత్రం ఏంటమ్మా? విజయ డయాగ్నోస్టిక్కి రోహిణి వి అనే పేరు మీద, అంటే అది వృషభ రాశిలో ఉంటుంది కాబట్టి అది రోహిణి నక్షత్రం మీద పూజలు చేస్తారు. దీన్ని మూర్ఖత్వం అంటారు. అది వ్యక్తి చెప్పేటప్పుడు నేను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, నిజం చెప్తున్నాడా అన్నది చెప్పించుకునే వ్యక్తిని బట్టి ఉంటుంది. నీ బలహీనత ఉంటే బలవంతుడు ఎవరైనా సరే నిన్ను భయపెడతాడు. అర్థమైందా? అలాగే జ్యోతిష్యం అనేటువంటి దాన్ని అలా చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే శాస్త్రం మీద ఉన్నటువంటి విశ్వాసం పోతుంది, శాస్త్రం చెప్పే వ్యక్తులకి అపవాదులు వస్తాయి. కాబట్టి శాస్త్రాన్ని శాస్త్రంగానే చెప్తే ఇందులో ఉంది, ఇది ఉంది, జ్యోతిష్యంలో ఏముందో అది చెప్పాలి. మన పూర్వీకుల అనుభవంతో కొన్ని రాసిచ్చారు మనకి, ఇప్పుడు ఒక గైడ్ లాగా. ఇప్పుడు మొదట్లో జ్యోతిష్యంలో ఈ వ్యక్తిగత జ్యోతిష్యాలు లేవు.
ఓకే.
తర్వాత తర్వాత కాలంలో వరాహమిహిరుడు ఆ కాలంలోకి వచ్చినప్పుడు వ్యక్తిగత జ్యోతిష్యాలు ఉన్నాయి చెప్పారు గురువులు. ఎందుకంటే ఇప్పుడు సిద్ధార్థుడు అనేటువంటి గౌతమ బుద్ధుడికి పూర్వనామం సిద్ధార్థుడు. ఆయన పుట్టినప్పుడు ఎటువంటి స్థితికి వెళ్తాడని వాళ్ళ గురువులు చెప్పారు.
ఓకే.
అలాగే రామచంద్రుడు పుట్టినప్పుడు రామచంద్రుడు ఏ విధంగా అతని జీవితం ఉంటుందో అని చెప్పి ముందుగానే ఆయన జీవితాన్ని చెప్పబడింది. అది ఆ రోజుల్లో వాళ్ళ గురువులు చెప్పారు. దాని తర్వాత ఆ రికార్డ్ అంతా రాసుకోవటం వల్ల ఈ గ్రహాల గమనంలో ఇలా ఉంటే ఇలా జరిగింది, ఇది పలానా కూటమి వచ్చినప్పుడు, గ్రహ కూటమి వచ్చినప్పుడు పలానా రాజ్యం పతనం అయిపోయింది, లేదు పలానా గ్రహస్థితి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఒక రాజ్యం పుట్టుకొచ్చింది అని ఒక రికార్డు ఉండేది. దాని ప్రకారం గ్రంథస్థం చేయటం వల్ల అదే తర్వాత కాలంలో వాళ్ళకి ఉపయోగపడింది.
అవును.
ఈ రోజుకి ఉపయోగపడుతుందా అంటే దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే ఉపయోగపడుతుంది.
ఉపయోగపడింది.
అలా కాకుండా మూఢనమ్మకంతో, మూర్ఖంతో ఇది ఈ పూజ చేస్తే ఇది అయిపోతుంది అంటే అవ్వదు. ఎందుకంటే జ్యోతిష్యం అనేది ఎప్పుడు అలా చెప్పలేదు. తర్వాత తర్వాత కాలంలో వాళ్ళు, ముందు ముందు మనం చెప్పుకుందాం, అదంతా నేను చెప్తాను మీకు. తర్వాత కాలంలో ఏమైపోయిందంటే గ్రహాలని మనిషి శరీరంలో ఏ విధంగా ఏ ఏ గ్రహం యొక్క ప్రభావం ఉంటుంది, ఆ గ్రహానికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, ఇవన్నీ చెప్పుకొచ్చారు. అవన్నీ ఏమీ చెప్పకుండా ఈ రోజున ఒక దోషం ఉందంటే ఆ దోషానికి పలానా పూజలు చేయండి, హోమం చేయండి, యజ్ఞం చేయండి అని చెప్పడం అన్నది ఇది సబబు కాదు.
హోమాలు.
ఎందుకంటే చేయగలిగిన వాడు ఉంటాడు, చేయలేని వాడు ఉంటాడు. భగవంతుడు అనేటువంటి వాడు ఈ సర్వ ప్రాణులకు ఒకే రకమైనటువంటి రూల్ పెట్టాడు.
అవును.
దాన్ని మనిషి కొంచెం తెలివైనటువంటి వాడు సర్వప్రాణుల్లో. కానీ ఈ సర్వప్రాణుల్ని రూల్ చేయాల్సినటువంటి మనిషే మూఢనమ్మకాలతో అధపాతాళానికి వెళుతూ ఉంటే దాన్ని సరిచేయాల్సి ఇచ్చినటువంటి వాళ్ళు గురువులు. ఆ గురువులే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వీళ్ళని ఇంకా చీకట్లోకి నెడుతున్నారు. సో ఇది చెప్పించుకునే వాళ్ళు గమనించాలి, చెప్పేవాళ్ళు గమనించాలి. ఎందుకంటే చెప్పించుకునేవాళ్ళు లేకపోతే చెప్పేవాడికి విలువ లేదు. చెప్పించుకునేవాడికి ఉంటేనే, ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, వైద్యం చేయించుకునే రోగే లేకపోతే డాక్టర్తో పని ఉంటుంది, పని ఉండదు.
అవునండి.
ఆయన చదివి వేస్ట్. అప్పుడు అసలు రోగే లేడనుకుందాం, ఆ ఊర్లో రోగాలే రావు, కానీ డాక్టర్ చేంజ్ చేస్తాడు. కాశ్మీర్లో వెళ్ళి ఐస్ క్రీమ్ అమ్ముకున్నట్టు ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే జ్యోతిష్యం అనేటువంటిది ఎప్పుడూ కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఉపయోగపడుతుంది అంటే సరిగ్గా ఉపయోగించుకోవటం, సరైనటువంటి విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చెప్తే అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా నేను తప్పుదారి పట్టిస్తే నీకు ఉపయోగం.
సో మొత్తానికి దాని మీద కూడా ఆధారపడుతుంటారు కొంతమంది ఉంటారు జాతకం ప్రకారంగానే.
అది తప్పు అని చెప్తున్నాను. ఎందుకంటే మూర్ఖంగా దాని మీదే ఆధారపడటం చాలా తప్పు.
అదే అండి. అవును.
ఎందుకంటే నిన్ను నువ్వు నమ్మాలి ఫస్ట్. నీకు నమ్మకం కలిగించేదానికి జ్యోతిష్యం, నిన్ను నీలో నుంచి బయటికి తీసేదానికే జ్యోతిష్యం.
ఓకే.
ఆ బిలీవ్ కలిగించడం కోసం ఇదిగో పలానా గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నాను, నీకు ఈ దోషం తగ్గుతుంది అని చెప్పాలి తప్ప, వాడు అసలే బీదవాడు, వాడి దగ్గర డబ్బులు లేవు, వాడే నానా దరిద్రం అనిపిస్తూ నీ దగ్గరికి ఒక సలహాకు వస్తాడు. వచ్చినప్పుడు వాడిని ఒక 10,000 పెట్టి పూజ చేయరా అంటే వాడు ఎక్కడికి పోవాలి?
అదే అని చెప్పేసి. అవును.
భగవంతుడు అడగలేదు అలాగా. ఒక దండం పెట్టుకోరా నాన్న అని చెప్పు. నువ్వు అందులోంచి బయటకు వచ్చాక కృతజ్ఞతగా ఆ భగవంతుడి గుళ్ళో నువ్వు నీ ఇష్టం దాన్ని, ఎందుకంటే వృద్ధి చేసేదానికి, ఈ ధర్మం నడిచేదానికి నీ సహాయం నువ్వు చెయ్యి. అంతేగాని ముందుగానే వాడికి ఒక 10,000 అప్పు చేసి తీసుకురా, ఇక్కడ ఒక హోమం చేద్దాం, యజ్ఞం చేద్దాం అంటే వాడు ఎక్కడికి వెళ్ళాలి?
అదే.
వాడు ఇంకా పాతాళానికి వెళ్తాడు. అలా చెప్పలేదు జ్యోతిష్యం.
ఓకే.
సో దాన్ని మనం అందరం గమనించాలి. జ్యోతిష్యం అనేటువంటిది వ్యక్తిగతం. అది ఆ వ్యక్తిగతమైనటువంటి దాన్ని మూర్ఖంగా మూఢంగా కాకుండా ఒక లాజిక్ సెన్స్ మనం ఆలోచిస్తే మనం ముందుకు వెళ్ళేదానికి దారి కనపడుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
నమస్తే.